Hi friends, అస్సలాము అలైకుం, welcome back to S K Rameeza vlog. నేను మీ రంజాన్ అండి. ఈరోజు రెసిపీ వచ్చేసి హోమ్ మేడ్ పిజ్జా అండి. సింపుల్ టేస్టీగా మార్కెట్ స్టైల్లో ఇలా ఒకసారి చేసుకోండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఫస్ట్ ఆ బౌల్లోకి ఒకటిన్నర కప్పు మైదాని అయితే వేసుకుంటున్నాను. మైదా ప్లేస్లో గోధుమ పిండి అయినా యూజ్ చేసుకోవచ్చు. నేను వచ్చేసి మార్కెట్ స్టైల్ రావాలి అంటే ఇలా మైదాని అయితే యూజ్ చేయాలండి. హాఫ్ కప్పు పెరుగునైతే వేసుకోవాలండి. ఇందులోకి half tablespoon salt, half tablespoon sugar అయితే వేసుకోవాలి. ఇందులో హాఫ్ టేబుల్ స్పూన్ వచ్చేసి బేకింగ్ పౌడర్ ఉంటుంది కదండి, అది వచ్చేసి హాఫ్ టేబుల్ స్పూన్ వేసుకోవాలి. బేకింగ్ పౌడర్ లేదు అనుకుంటే వంట సోడా అయినా యూజ్ చేసుకోవచ్చండి. ఇప్పుడు ఇవన్నీ కలిసేలా కలుపుకొని ఇందులోకి కొంచెం గోరువెచ్చని వాటర్ వేసుకొని కలుపుకోవాలి. హాఫ్ టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే వేసుకోవాలండి. పిండిని అయితే ఇలా వీడియోలో చూపించినట్టుగా కలుపుకోండి. ఇలా అయితే చేసుకొని మూత పెట్టేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇంకా ఇక్కడ వచ్చేసి పిజ్జాలోకి ఆనియన్, టమాటా, క్యాప్సికమ్ అయితే కట్ చేసుకుంటానండి. వెజిటేబుల్స్ అయితే మా పిల్లలు అంత ఇంట్రెస్ట్గా తినరండి. నేనైతే పిల్లలకి ఎప్పుడు ప్లెయిన్గానే చేస్తాను పిజ్జా, కానీ ఈరోజు మీతో షేర్ చేసుకుంటానా అని చెప్పేసి ఇలా వెజిటేబుల్తో అయితే చేస్తున్నా అండి. ఇంకా పక్కన వచ్చేసి పెద్ద వర్షం అయితే పడుతుందండి, అదే శబ్దం. వెజిటేబుల్స్ అయితే కట్ చేసుకున్నా అండి. ఇవి వచ్చేసి స్వీట్ కార్న్. స్వీట్ కార్న్ అయితే బాయిల్ చేసి తీసుకోవాలి. నేను ముందుగానే బాయిల్ చేసి తీసుకున్నాను. ఇంకా పిండిని అయితే ఇలాగ రెండు పార్ట్లు అయితే తీసుకోవాలండి. ఇలా రెండు పార్ట్స్గా తీసుకొని పిజ్జా బేస్ అయితే చేసుకోవాలి. ఇంకా ఫస్ట్ అయితే కొంచెం పొడిపిండి అయితే చల్లుకోవాలండి. ఆ తర్వాత పిజ్జా బేస్ అయితే చేసుకోవాలి. కొంచెం మందంగానే చేసుకోవాలండి, మరీ పలసగా చేసుకోకూడదు. మొన్న ఏంటంటే మూవీకి వెళ్ళాం కదండి, కల్కి మూవీకి. అక్కడ పిజ్జా అయితే తీసుకున్నామండి. Chicken pizza two eighty rupees చెప్పారు. అస్సలు బాగోలేదండి, నాకైతే అస్సలు తినబుద్ధి కాలేదు. ఇంకా మా పెద్దబాబు పిజ్జా పిజ్జా అంటున్నా అని చెప్పేసి తన కోసం అయితే తీసు ఒక పీస్ తీసుకొని నోట్లో పెట్టుకుంటే అస్సలు అదొక స్మెల్ అస్సలు బాగోలేదండి. నేనైతే పిల్లల్ని తినొద్దని చెప్పాను. ఇంకా మా పెదబాబు అయితే ఏడ్ చేశాడండి, అస్సలు బాగోలేదు. నేను ఇంటికి వెళ్ళి చేస్తాలే అన్నాను. ఇంకా అప్పుడైతే సైలెన్స్గా ఉన్నారండి. ఇలా పిజ్జా బేస్ చేసుకున్న తర్వాత లైట్గా అటు ఇటు కాల్చుకోవాలండి. అప్పుడు పిజ్జా అనేది పచ్చి వాసనగా ఉండదు, పచ్చిగా ఉంటుంది కదండి ఎంత మైదా అయినా. అందుకని చెప్పేసి అలా రెండు పక్కల ఒక ఐదు నిమిషాలు అయితే అటు ఇటు కాల్చుకోవాలి. అలా కాల్చుకున్న తర్వాత దీనిపైన ఫోక్ ఉంటుంది కదా, హోల్స్ అయితే పెట్టేసుకోవాలండి. ఇలా వీడియోలో చూపించినట్టుగా హోల్స్ పెట్టేసుకొని పిజ్జా సాస్ ఉంటుంది కదా, అదైతే అప్లై చేసుకోవాలి. ఆ తర్వాత చీజ్ని అయితే ఇలా తురుముకొని వేసుకోవాలండి. ఇలా తురుముకొని వేసుకున్న తర్వాత వెజిటేబుల్స్ ఉన్నాయి కదా కట్ చేసుకున్నవి, అవి అయితే పెట్టేసుకోవాలి. ఒరేగాన్ వచ్చేసి హాఫ్ టేబుల్ స్పూన్ వేసుకోవాలి. ఇంకా పెప్పర్ పౌడర్ అయితే వేసుకుంటున్నా అండి, చిల్లీ ఫ్లేక్స్ అయితే వేసుకోవట్లేదు. ఆ చిల్లీ ఫ్లేక్స్ చూస్తేనే మా పిల్లలు అయితే తినరండి, దీంట్లో కారం వేసావా కారం వేసావా అంటారు. అందుకని చెప్పేసి నేను పెప్పర్ పౌడర్ అయితే వేసాను. ఆ తర్వాత చీజ్ని అయితే ఇలా తురిమి వేసుకోవాలి. ఇప్పుడు ప్లేట్కి అయితే నేను ఆయిల్ అప్లై చేస్తున్నాను. ఇలా పిజ్జా బేస్ని అయితే రెడీ చేసుకున్నాం కదా పిజ్జా, అలా తీసుకొని ఆయిల్ అప్లై చేసుకున్న ప్లేట్లో అయితే పెట్టేసుకోవాలండి. ఇప్పుడు పెనం అయితే వేడైంది బాగా, సిమ్లో పెట్టేసుకొని ఈ ప్లేట్ పెనం పైన పెట్టేసుకొని ఇలా మూత పెట్టేసుకొని ఫిఫ్టీ మినిట్స్ అయితే సిమ్లో ఉడికించుకోవాలండి. చూడండి, టేస్టీ యమ్మీ పిజ్జా అయితే రెడీ అయిపోయింది. టేస్ట్ అయితే చాలా బాగుందండి. ఇంట్లో చేసుకున్నాం కదా, ఇంకా పిల్లలు అయితే చాలా ఇష్టంగా తిన్నారండి. బయట పిజ్జా కన్నా ఇలా ఇంట్లోనే చేసుకొని తింటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇలా అయితే ఒకసారి ట్రై చేయండి. చీజ్ అనేది కొంచెం ఎక్కువ వేసానండి, ఎందుకంటే పిజ్జా తీసేటప్పుడు చీజ్ అనేది ఒక తీగలాగా వచ్చింది కదా, అలా వచ్చింది అని చెప్పేసి నేను ఎక్కువ వేసానండి. ఎప్పుడు ఎన్నిసార్లు చేసినా అలాగైతే రావట్లేదు, ఎందుకో నాకైతే అర్థం కావడం లేదు.
ఇంకా పక్కన
వర్షం అయితే పడుతుంది, ఇంట్లో వేడి వేడి పిజ్జా తింటుంటే ఆ టేస్టే వేరు కదా.
అదేం ఖాతా वैसे नहीं कतरलेना वो खाना ఖా. అస్సలు తినరండి వెజిటేబుల్స్, అందుకని చిన్నగా చాప్ చేస్తారు. కాయసలాగా మీరు.